శారద గుడిలో ఉన్న కృష్ణప్రసాద్ను కలవటానికి వెళ్తుంది. మిమ్మల్ని దూరం చేసుకొని నన్ను నేను పోగొట్టుకున్నానని నాకు అర్థమైంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కనీసం నేను పోగొట్టుకున్న ఆనందాన్ని నాకు తిరిగిస్తావా? నేను బ్రతికే అవకాశం నాకు మళ్ళీ ఇస్తావా అని కృష్ణప్రసాద్ శారదను అడుగుతూ ఉంటాడు. అదే టైంలో చాలా కోపంగా గగన్ గుడి దగ్గరకు వస్తూ ఉంటాడు. మరోవైపు భూమి కూడా గుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక కృష్ణప్రసాద్ శారద చేతిని పట్టుకొని ఇలా రా అని చెప్పి గట్టిగా లాక్కుని వెళ్తూ ఉంటాడు. అప్పుడే గగన్ గుడి దగ్గరకు వస్తాడు. నన్ను వదలండి అని చెప్పి శారద అంటున్నా కూడా కృష్ణప్రసాద్ లాక్కొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే గగన్ కృష్ణప్రసాద్ను శారదను చూస్తాడు. కృష్ణప్రసాద్ శారద చెయ్యి పట్టుకోవడం చూసి how dare you, మా అమ్మ చెయ్యే పట్టుకుంటావారా అని చెప్పి కృష్ణప్రసాద్ను పక్కకు నెట్టేస్తాడు. అప్పుడే భూమి కూడా గుడికి వచ్చేస్తుంది. కృష్ణప్రసాద్ను చూడగానే అప్పుడు భూమి రాజమండ్రి వెళ్ళినప్పుడు కృష్ణప్రసాద్ని చూస్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. మా అమ్మ చెయ్యి పట్టుకోవడానికి నీకేం హక్కు ఉంది అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ను అడుగుతూ ఉంటే, అసలు ఏ పరిస్థితిలో నేను మీరాను పెళ్లి చేసుకున్నానో ఇప్పుడే చెప్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. శోభచంద్ర గారు నిండు గర్భవతి, ఆవిడ ఫ్యాక్టరీలో ఉన్న విషయం తెలియక ఫ్యాక్టరీకి నిప్పంటిచ్చేశాను అని కృష్ణప్రసాద్ గగన్కి చెప్తూ ఉంటే, ఇక భూమి గజ్జలు చూడగానే అవి శోభచంద్ర గజ్జలు అని అపూర్వ రౌడీలకు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో కృష్ణప్రసాద్ నిజంగానే నిజం చెప్పాడా? భూమికి తన కన్న తల్లి శోభచంద్ర అని తెలిసిపోయిందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.